Andhra Jyothi పత్రిక కొంత వివరణాత్మకంగా హైదరాబాద్ సెగ్మెంట్ గురించి ఒక అనాలిసిస్ ఇచ్చింది. ఒకసారి అబ్జర్వ్ చేద్దాం చూడండి. అంటే ఈసారి హైదరాబాద్లో బీజేపీ గెలుస్తుందా లేదా, మాధవీలత వేవ్ వర్కౌట్ అవుతుందా లేదా, ఇక్కడికి ఈవెన్ అమిత్ షా, మొన్న జరిగినటువంటి ఇక్కడ రోడ్ షోలో అమిత్ షా వచ్చారు, ఒకవైపు రాజాసింగ్, మాధవీలత, ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ వేవ్ నిజంగా వర్కౌట్ అవుతుందా అనేది పాయింట్. మీకు గుర్తున్నాయా దివంగత మజ్లిస్ అధినేత సలావుద్దీన్ ఓవైసీతో బీజేపీ నేతలు బద్దం బాలరెడ్డి, ఆలె నరేంద్ర తలపడిన రోజులు? అప్పట్లో హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉద్విగ్న పరిస్థితులు నెలకొనేవి. 2 దశాబ్దాల తర్వాత మళ్లీ అటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఎందుకు కారణం? మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీపై పోటీగా విరించి హాస్పిటల్ అధినేత కొంపెల్ల మాధవీలతను బీజేపీ బరిలో నిలపడం, ఆమె దూకుడుగా ప్రచారంలో దూసుకుపోతుండటమే. దాంతో ఇక్కడ హైటెన్షన్ పోరు నెలకొన్నది. ఇక్కడ ఒకప్పుడు పరిస్థితులు ఇప్పుడు ఉండవు, కానీ ఎంత ద్రోహం చూడండి. ఇక్కడ ఉన్న ఈ లెక్కల్ని అబ్జర్వ్ చేయండి. 2019 లోక్సభ ఎన్నికల్లో మజ్లిస్ పార్టీ అసదుద్దీన్ ఓవైసీకి 5,17,100 ఓట్లు వచ్చినాయి. బీజేపీ అభ్యర్థి భగవంతరావుకి 2,35,285 ఓట్లు వచ్చినాయి. ఆల్మోస్ట్ డబుల్ మెజారిటీ అక్కడ అనమాట. అంటే 2,50,000 పైచిలుకు మెజారిటీ ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీకి ఉన్నది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ఈ రెండు కలిపి 1 లక్ష ఓట్ల దాకా చీల్చాయి. వీరే కనుక, అంటే వీళ్ళందరూ కూడా సెక్యులర్ పార్టీలు కదా, ఇక్కడ కేవలం ఒక మత ప్రాతిపదికన ఈ పార్టీకి మాత్రమే ప్రో చేసేలాగా లోపాయికారి ఒప్పందాలు చేసుకునే పార్టీలు ఈ రెండు. పైగా బీజేపీయే మజ్లిస్తో జతకడతా ఉంటుంది, బీజేపీ లోపాయికారి ఒప్పందం చేసుకుంటుందని చెప్తూ ఉంటారు. అది మరి ఏ ప్రాతిపదికన అలా మాట్లాడతారో కొంతమంది వీడియోలు కూడా చేస్తూ ఉంటారు. సరే, ఇక్కడ చూశారు కదా 2019 ఎన్నికల్లో ఉన్నటువంటి ఓట్ల సంఖ్య, అంటే వారికి వచ్చినటువంటి ఓట్ల సంఖ్య. అయితే ఇప్పుడు రీసెంట్గా ఈసీ 5,30,000 పైచిలుకు ఓట్ల నకిలీ ఓట్లను తొలగించేసింది. సో నకిలీ ఓట్లను తొలగించిన తరువాత పరిస్థితి ఎలా మారే అవకాశం ఉంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ అంశం. ఓవరాల్గా ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య 22,17,094. ఓకే, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో చూడండి ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో. 4,25,476 మజ్లిస్కి వస్తే బీజేపీకి 2,21,454 ఓట్లు వచ్చాయి. ఇక కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్కి ఎన్ని వచ్చాయి చూడండి. ఆల్మోస్ట్ ఆల్ ఈ రెండు పార్టీలకు కలిపి, రెండు కలిపి ఎందుకు చెప్తున్నానంటే ఈ చీలికల వల్ల ఇక్కడ ఇతను గెలుస్తున్నాడు. మజ్లిస్ పార్టీ కంచుకోటగా ఎందుకు మారింది అంటే అక్కడ అందరూ పోటీ చేసి లోపాయికారిగా మజ్లిస్తో చేసుకున్న ఈ పార్టీల ఒప్పందం కారణాన్ని గెలుస్తున్నారు. కేవలం జరుగుతుంది అక్కడ పోలరైజేషన్. ఇక్కడ ఆల్మోస్ట్ 2.5-3 లక్షల ఓట్లు అదే ఓన్లీ బీజేపీ పడ్డాయనుకోండి చీలకుండా, మజ్లిస్ పార్టీ ఎక్కడ గెలుస్తుంది? అసెంబ్లీలో కానీ లోక్సభలో కానీ? 22 లక్షల పైచలకు ఓట్లుంటే ప్రతిసారి 8 లక్షల నుంచి 10 లక్షల మధ్య ఓటర్లు ఓటు వేస్తున్నారు. మొత్తం అంతమంది ఓటు వేయరుగా, అక్కడ 50%, 55% ఉంది ఓటింగ్. వీటి నడుమ ఇప్పుడు ఈ లెక్కలను చూసుకుంటా ఉంటే ఇక మజ్లిస్కి కంచుకోటగా మలక్పేట, కార్వాను, చార్మినారు, చంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర, ఎక్సెప్ట్ మన గోషామహల్ రాజాసింగ్ నియోజకవర్గం తప్పించి మిగతావన్నీ కూడా పతంగువే, దాంట్లో డౌట్ లేదు. కానీ ఇప్పుడు మాత్రం టఫ్ సిచ్యువేషన్స్ మాత్రం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అసదుద్దీన్ ఓవైసీని కనుక మాధవీలత ఓడిస్తే ఓడించే అవకాశం ఉండే, కానీ ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలపలేదు, ఓట్ల చీలిక జరగకూడదు అని మళ్ళీ భారాస ఒక అభ్యర్థిని నిలిపింది. మొదటి జాబితాలోనే హైదరాబాద్ అభ్యర్థిగా బీజేపీ మాధవీలతను ప్రకటించింది. అప్పటి నుంచి ఆమె సోషల్ మీడియాలో అలాగే అటు పాత బస్తీలో ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నారు. మహిళ కావడంతో పాటుగా వాగ్దాటి ఆమెకు అదనపు ఆకర్షణగా నిలిచింది. ఓ టీవీలో నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడిన తీరుకు ప్రధాని మోదీ నుంచి కూడా ప్రశంసలు అందుకున్నారు. ఈ విధంగా ఆవిడ దూసుకుపోతూ ఉన్నారు. ఇప్పుడు మజ్లిస్ వ్యూహాత్మక అడుగులు ఏంటంటే, ఎప్పట్లాగే బీజేపీ అభ్యర్థి పోటీని హైదరాబాద్లో తొలుత మజ్లిస్ లైట్ తీసుకుంది. తమ గెలుపు ఖాయమని భావించింది. కానీ మాధవీలత ప్రచార జోష్తో అప్రమత్తమైంది. రంజాన్ నెలలో ప్రచారాన్ని ప్రారంభించింది. ఆ పార్టీ ఎమ్మెల్యేలు గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచార తీవ్రత పెంచారు. అదే సమయంలో ముస్లిం ఓట్లు చేరకుండా అసదుద్దీన్ వ్యూహాత్మకంగా పావులు కదిపారు. బద్ధశత్రువైనటువంటి ఎంబీటీ బరిలో నిలవకుండా మజ్లిస్ జాగ్రత్తలు తీసుకుందనే ప్రచారం జరిగింది. చూసారా, ఓట్లు చీలకుండా ఉండడమే వారి యొక్క విజయ రహస్యం. అక్కడ ప్రజామోదం, ప్రజల మనస్సు, వారి యొక్క అభివృద్ధి, వారి అభిలాషతో సంబంధం లేదు. నిజానికి ఎంబీటీ పోటీ కారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో యాకత్పురాలో మజ్లిస్ బోటాబోటీ మెజారిటీతో బయటపడింది. మరికొన్ని నియోజకవర్గాల్లోనూ మెజారిటీలు తగ్గిపోయాయి. పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఎంబీటీ బరిలోకి దిగితే ముస్లిం ఓట్లను గణనీయంగా చీల్చేందుకు అవకాశం ఉంటుంది. అది అంతిమంగా బీజేపీకి లబ్ధి చేకూరుస్తుంది. ఈ క్రమంలో మజ్లిస్ తరపున కొంతమంది మత పెద్దలు ఎంబీటీ నేతలతో చర్చలు జరిపారంట. ఫలితంగా పోటీ నుంచి ఆ పార్టీ తప్పుకుంది. దాంతో అత్యధికంగా ఉన్నటువంటి ముస్లిం ఓట్లన్నీ గంపాగొత్తుగా తమకే పడతాయని, తమ గెలుపు ఖాయమని అంచనాల్లో మజ్లిస్ ఉంది. ఇక్కడ గమనించండి, రాజకీయాలు చేస్తున్న వాళ్ళైనా సరే అల్టిమేట్గా మతం కోసమే వాళ్ళ ఐక్యత కనబరుస్తూ ఉన్నారు. బట్ సోకాళ్ళు కేసీఆర్ లాంటి హిందువులు, రేవంత్ రెడ్డి లాంటి హిందువులు మాత్రం ఎలా వ్యవహరిస్తున్నారనేది మీరు అర్థం చేసుకోవచ్చు. మతతత్వ బీజేపీ గెలిస్తే ఇంతకాలం ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్లో కల్లోలం ఏర్పడుతుందని మజ్లిస్ నేతలు ప్రచారం చేస్తున్నారు. ఎంత బిగ్ జోక్ ఇది! మతతత్వ బీజేపీయా?
మజ్లిస్ మతత్వ పార్టీ కాదా? దాని పేరులోనే ముస్లిం అని ఉంది కదా, అట్లా ఉంటుందన్నమాట. మరి ఇంకా వీళ్ళ మాటలు, తనను తన సోదరుడు అసదుద్దీన్ను చంపేందుకు కుట్ర జరుగుతోందంటూ ముస్లింల మనసులు చూరగొనే ప్రయత్నాలను ఎమ్మెల్యే అక్బరుద్దీన్ చేశారు. మసీదుపై బాణం ఎక్కుపెట్టినట్లు చేస్తూ మాధవీలత మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని విమర్శలు చేస్తున్నారు. ఈసారి తెలుగులో పాటలు రూపొందించి మజ్లిస్ ప్రచారం నిర్వహిస్తోంది. ఇది ఇన్ని రకాల మార్పులకు, ఇంత భయభ్రాంతులకు గురి చేశారు ఈసారి కంటెస్టెంట్గా మాధవీలత. అందులో డౌట్ ఏమీ లేదు. గెలుపోటములు తరువాత, కానీ ప్రత్యర్థికి చుక్కలు చూపించే స్థాయిలో వారిని ఉరికించారు అంటేనే మొదటి గెలుపును నమోదు చేసుకున్నట్లే. అయితే హిందువులు మారాలబ్బా. అవతలి వాడు ఒక మతం మీద పాయింట్, ఒక మతం అనే పాయింట్ మీద ముందుకు సాగుతూ ఉంటే నువ్వు మాత్రం ఈ పనికి మాలిన సెక్యులరు, ఈ లౌకిక ఆలోచనల్లో పడి జాతి జాతికే ద్రోహం చేస్తున్నావు, దేశానికి ద్రోహం చేస్తున్నావు. సెక్యులర్ హిందూ మారకపోతే ఏమవుతుందో ఇక్కడ చూడండి. ఇక్కడ నిన్నటి నుంచి ఈ పిక్ వైరల్ అవుతోంది. హైదరాబాద్ మజ్లిస్ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ గురువారం రాత్రి ముసారాంబాగ్ బస్తీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక ఆంజనేయ స్వామి ఆలయం పక్క నుంచి వెళ్ళారు. ఆలయంకి వెళ్ళలే, పక్క నుంచి వెళ్ళారు. ఆ సమయంలో అసదుద్దీన్ను ఆశీర్వదించాలని ఆయనకు పూలమాల వేయాలని ముసారాంబాగ్ మాజీ కార్పొరేటర్ అస్లాం, ఇతర మజ్లిస్ నాయకులు ఆలయ అర్చకులను కోరారట. దాంతో వారు పూలమాల వేశారంట. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అలాగే బీజేపీ అభ్యర్థులు కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, మాధవీలత, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి వంశ తిలక్ వీళ్ళందరూ కూడా బిషప్, కార్డినల్ పూల ఆంథోనీని కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. ఇక్కడ హిందూ నాయకులందరూ కూడా ఇతర మతాలకు సంబంధించిన ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఆశీర్వచనం తీసుకుంటారు. ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీని ఆశీర్వదించడానికి గుళ్ళో నుంచి పూజారిని బయటకు తీసుకొచ్చారు. ఎందుకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? పాపం ఆయనకి తెలుసో తెలియదో మొత్తానికి ప్రెజర్ పెట్టారో బయటకు వచ్చారు. సెక్యులర్ హిందూస్ కల్చర్ ఇది. మీరు మా గుడికి రండి, లోపలికి వచ్చి మా ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, ఆటోమేటిక్గా ఆశీర్వచనం లభిస్తాయి, మంగళాశాసనాలు ఉంటాయి అని చెప్పొచ్చు. గుడి పక్క నుంచి వెళ్ళారంట, గుడికి రాలే. అంత కఠినమైనటువంటి, అంత సిక్ మైండ్ సెట్ ఉన్నటువంటి ఈ నేత అసదుద్దీన్ ఓవైసీ, ఈయన చెప్తాడు మతం గురించి నీతులు, ఈయన చెప్తాడు రాజ్యాంగం గురించి క్లాసులు. బీజేపీ మతత్వ పార్టీ అంట, మజ్లిస్ పార్టీ ఏంటో మరి. ఈ ఒక్క ఫోటో చాలు మన బతుకులేంటో చెప్పడానికి.